హలో అండి, ఈరోజు వీడియోలో బిగినర్స్ కోసం టేప్తో పని లేకుండా ఆది బ్లౌజ్తోనే మనం హ్యాండ్స్ పర్ఫెక్ట్గా చంకల్లో ముడతలు రాకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే క్లారిటీగా చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసిన తర్వాత లైనింగ్ క్లాత్కి అయితే ఈ చివరన మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇటువైపున నేను బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేశాను, ఇటువైపున హ్యాండ్స్ అయితే కట్ చేయాలి. Hands Cutting చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ఎక్కడా ముడతలు అనేవి లేకుండా నీట్గా సర్దేసుకొని క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఈ 4 ఫోల్డింగ్స్లోనే మనకి 2 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఈ ఫోల్డింగ్ ఎలా వేయాలి అంటే ఈ ఓపెన్స్ అన్నీ ఆపోజిట్ సైడ్ ఉండాలి, ఈ ఫోల్డింగ్స్ మొత్తం మన వైపు ఉండాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత క్లాత్ అనేది కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకున్న తర్వాత మీరు మిషన్ కుట్టు కానీ పైపింగ్ కానీ చేయాలనుకుంటే హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోండి, లేదా హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచే తీసుకున్నాను. ఇక్కడ నేను మిషన్ కుట్టు అయితే వేసేస్తానమాట. ఈ హాఫ్ ఇంచ్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసుకోండి. ఆది బ్లౌజ్లో ఈ హ్యాండ్ని లోపల వైపుకు తిప్పుకోండి. లోపల వైపుకు తిప్పుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మార్కింగ్కి స్ట్రైట్గా ఈ విధంగా పట్టుకోవాలి. వీడియోని క్లారిటీగా గమనించండి. ఈ విధంగా హ్యాండ్ని ఈ మార్క్ పైన సెకండ్ లైన్ ఉంది కదా, ఈ సెకండ్ లైన్ దగ్గర ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత పై వైపున ఖర్చు ఉంటుంది కదా, ఇదిగో చూసారా, ఈ ఖర్చు అనేది ఇటువైపుకు ఉంది కదా. ఇప్పుడు మనం ఈ ఖర్చు అనేది పై వైపుకి తిప్పుకోవాలి. ఈ విధంగా పై వైపుకి తిప్పుకున్న తర్వాత ఈ ఖర్చు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక మార్కు పెట్టుకోండి. మనకి ఇది చేతి పొడవు. ఈ విధంగా ఖర్చు ఉన్న దగ్గరికి ఈ చేతి పొడవుని ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. మనకి ఇప్పుడు చేతి పొడవు వచ్చేసింది కదా. ఇప్పుడు చేతి లూజు కింది వైపున ఈ జాయింట్స్ దగ్గర ఉంటుంది కదా కుట్టు, ఆ కుట్టు దగ్గర ఒక మార్కు పెట్టుకోండి. ఇది మనకి చేతి లూజు. ఈ విధంగా పొడవు వెడల్పు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చంకడౌన్ ఎలా తెలుసుకోవాలి అంటే ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గర ఖర్చు ఇటువైపుకు ఉంది కదా, కానీ ఈ ఖర్చు అనేది ఇటువైపుకు ఉండకూడదు, ఇటువైపుకు ఉండాలి. ఇది కుట్టు వేసేసింది కాబట్టి ఇటువైపుకి తిప్పడానికి అవ్వదు, అందుకని ఖర్చు ఇటువైపుకి తిప్పితే ఎంత పైకి వస్తుందో అంత పైకి మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ మార్క్ దగ్గర నుంచి కింది వైపు నుంచి ఎంత పొడవు ఉందో టేప్తో చూసుకోవాలి. 3 ఇంచులు అయితే ఉందండి. ఇదే 3 ఇంచుల్ని మనం కింది నుంచి మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా 3 ఇంచులకి ఒక మార్క్ పెట్టేసుకుని ఈ మార్కు దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత పై వైపున పొడవు కోసం తీసుకున్నాం కదా మార్కింగు, ఆ మార్కింగ్ కూడా లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 2.5 ఇంచులు వచ్చింది. పైన లైన్ అనేది నేను కొంచెం క్రాస్గా తీసాను అనమాట. కొలతలు లేకుండా ఈ విధంగా మనం ఉజ్జాయింపుగా లైన్ అనేది డ్రా చేసేస్తే కొంచెం అటు ఇటుగా క్రాస్గా వచ్చేస్తుంది. అందుకే టేప్తో ప్రతిదీ కొలుచుకొని మార్కింగ్ చేసుకోవాలని ప్రతి వీడియోలో చెప్తాను నేను. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పొడవు, వెడల్పు, చంక డౌన్ మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ చంక డౌన్ కోసం తీసుకున్న మార్కింగ్ దగ్గర వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ని ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని సైడ్ జాయింట్స్ వైపు ఫస్ట్ కుట్టు దగ్గరకు ఎంత లూజ్ ఉందో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇది మనకి సైడ్ జాయింట్స్ వైపు వస్తుంది. పై వైపున ఒక 1 ఇంచు మార్క్ పెట్టేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని కూడా ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ లెంత్ వచ్చేసి టేప్తో కొలుస్తున్నాను. లైన్ లెంత్ వచ్చేసి 6.25 ఇంచులు ఉందండి. 6.25 ఇంచులకి ఈ విధంగా టేప్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకున్నారంటే 6.25లో సగం వచ్చేస్తుంది. ఇప్పుడు సగానికి ఒక మార్కు పెట్టుకొని ఇప్పుడు ఫస్ట్ ఏమో పై వైపున రౌండ్ షేప్ డ్రా చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ అనేది కదలకుండా హ్యాండ్తో పట్టుకొని కింది వైపుకి వచ్చేసరికి, అంటే ఇటువైపుకి వచ్చేసరికి కింది వైపున రౌండ్ షేప్ డ్రా చేయాలి. ఈ విధంగా మనము హ్యాండ్స్కి రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న వాటిపైనే క్లాత్ కదిలిపోకుండా కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. కింది వైపున ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ని కూడా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ విధంగా కనుక కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి, చంకల్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్లో 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నాం కాబట్టి అదే 2 ఇంచెస్ని ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నాను. పై వైపున కొంచెం క్లాత్ అనేది అతుకు పడుతుంది, స్టిచ్ చేసేటప్పుడు వేస్తాను. ఇప్పుడు ఇలా మనం మార్క్ చేసుకున్న వాటి దగ్గర ఒక చిన్న టక్స్ పెట్టుకున్నామంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఎక్కడి వరకు స్టిచ్ వేయాలో మనం ప్రతిసారి కొలుచుకోకుండా సరిపోతుంది. ఇప్పుడు ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ టక్స్ వరకు ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్తో ఈ మిడిల్లో పెట్టుకున్న మార్క్ దగ్గర హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ పెట్టేసుకొని ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్స్ వైపు మనం టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. స్టిచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ కుట్టులో పోతుంది కాబట్టి మనకి సరిపోతుంది. ఇప్పుడు 2 లేయర్స్ మాత్రమే ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని మనము హ్యాండ్కి లోత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఒక చిన్న టక్స్ అనేది పెట్టుకున్నామంటే స్టిచ్ చేసేటప్పుడు ఈ టక్స్ పెట్టిన వైపు మనకి ఫ్రంట్ సైడ్ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.